Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే నార్మల్గా stitch చేసేసిన బ్లౌజ్ పైన ఏ విధంగా వర్క్ వేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అంటే ఎవరైనా వేసుకోగలిగేలాగా నేనైతే చూపిస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్కి అయితే వేసి చూపిస్తాను నేను. ఇక్కడ ఆల్రెడీ ఫ్రంట్ సైడ్ అయితే నేను వర్క్ వేసేసానండి. ఈ ఫ్రంట్ సైడ్ వేసిన వర్క్ని నేను ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏ విధంగా వేస అంటే ఆ వర్క్ని ఏ విధంగా వేసుకున్నానో బ్యాక్ సైడ్ అయితే నెక్కి వేసి చూపిస్తాను. నేను హ్యాండ్స్కి అయితే వేసుకోలేదండి, జస్ట్ ఫ్రంట్ సైడ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ అయితే వేసుకున్నాను. హ్యాండ్స్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా బార్డర్ పెట్టేసి కొంచెం డిజైన్ అయితే పెట్టాను, అది చూపించలేదులేండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నార్మల్గా అసలు పైపింగ్ కానీ ఏమీ పెట్టలేదు. కాకపోతే పైపింగ్ పెడితే మనకు కొంచెం ఇంకొంచెం హెవీగా ఉండేది. నేనైతే పైపింగ్ పెట్టలేదు, జస్ట్ నార్మల్గా అయితే stitch చేసేసాను బ్లౌజ్ని. ఈ బ్లౌజ్కి నేను వర్క్ అయితే వేసుకుంటే హ్యాండ్ వర్కేనండి. నార్మల్గా మనం ఏదైనా ఇంట్లో యూజ్ చేస్తాం కదా, ఆ సూది తీసుకొని ఒక ఫోర్ లైన్స్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఈ థ్రెడ్ ఏంటంటే కాటన్ థ్రెడ్ అండి. మనం ఫ్యాన్సీ స్టోర్లో కానీ ఎక్కడ అడిగినా కానీ బట్టలు stitch చేయడానికి అంటే వాళ్ళే ఇస్తారు. పాలిస్టర్ కానీ కాటన్ థ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఈ విధంగా థ్రెడ్ తీసుకొని ఫోర్ లైన్స్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత బీడ్స్, ఇక్కడ నేనైతే గోల్డ్ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ ఎంఎం బీడ్స్ కొంచెం పెద్ద సైజులో ఉంటాయండి. ఈ బీడ్స్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే stitch చేసేసుకుంటున్నాను. అంటే మీకు శారీ కలర్ని బట్టి వేరే కలర్స్ ఉంటే కూడా అలాంటి కలర్స్ బీడ్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చండి. నాకేంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కింద బార్డర్ వచ్చింది కదండి, సేమ్ అంతేనండి. బ్లౌజ్ అయితే బ్లౌజు శారీ సేమ్ కలర్. ఇక కింద బార్డర్స్ అయితే ఇక్కడ నెక్కి వచ్చిందా బ్యాక్ సైడ్ వచ్చింది కదా, ఫ్రంట్ డౌన్ సైడ్ సేమ్ ఇదే బార్డర్ శారీలో కూడా వచ్చింది. సో నాకేంటంటే ఇక డిఫరెంట్ కలర్స్ వేయడానికి లేదు, అందుకోసం నేనైతే ఓన్లీ గోల్డ్ కలర్ మాత్రమే బీడ్స్ తీసుకున్నాను. మీకు కలర్ శారీని బట్టి శారీలో ఏమేం కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే పైన నెక్ కాడ షోల్డర్ దగ్గర అయితే ఒక బీడ్ వేసుకున్న తర్వాత మనం మీకు ఒకవేళ సేమ్ డిస్టెన్స్ రాదు అని డౌట్ ఉన్నట్టయితే మార్క్ చేసేసుకోవచ్చండి. టేప్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచుకు ఒక మార్క్ ఈ విధంగా చేసుకుంటూ మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బీడ్స్ని అయితే stitch చేసుకోవాలి. అంటే సైడ్కి వచ్చి వన్ ఇంచ్ వన్ ఇంచు గ్యాప్లో ఫస్ట్ ఒక చోట వేస్తాము. ఇక ఇప్పుడు రెండు బీడ్స్ వేసాం కదండి, ఆ రెండు బీడ్స్కి మిడిల్లో ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అంటే మనకేంటంటే జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా రావాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిడిల్లో బీడ్ వచ్చేలాగా ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఒక టూ స్టిచెస్ వేసుకున్నాము అంటే మనకేంటంటే ఆ బీడ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండిపోతుంది. లేదు వన్ టైం వేసుకున్నాము అంటే మనకేంటంటే ఒకవేళ థ్రెడ్ మనం అంటే బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేసేసి ఆ తర్వాత మనం ఈ విధంగా వేస్తున్నాం కాబట్టి థ్రెడ్ డౌన్ సైడ్ ఉంటుంది. మనం ఒకటేసారి స్టిచ్ చేసాము అంటే ఏదన్నా తగులుకున్నప్పుడు అలాంటప్పుడు తెగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసం అయితే ప్రతి బీడ్ దగ్గర ఒక టూ స్టిచెస్ అయితే టూ టైమ్స్ అయితే స్టిచ్ వేసేసుకున్నాము అంటే మనకు చాలా స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్లో మొత్తం నెక్ అంతా స్టిచ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా. అంటే మనకు సేమ్ డిస్టెన్స్ రాదు అనుకున్నప్పుడు అయితే ఏం చేయాలంటే సైడ్కి పక్కలకు వచ్చేసి వన్ ఇంచు డిస్టెన్స్తో మనం మార్క్ చేసేసుకోవాలి. అదేవిధంగా బీడ్కి బీడ్కి మిడిల్లో ఒక హాఫ్ ఇంచు వచ్చేటట్లు మార్క్ చేసుకొని ఆ తర్వాత మనమైతే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మొత్తం బ్యాక్ సైడ్ నెక్ మొత్తం అయితే ఈ విధంగా బీడ్స్ అయితే స్టిచ్ చేసేసాను. అసలు ఈ బీడ్స్ స్టిచ్ చేసిన తర్వాత అదే చూడడానికి కొంచెం లుక్ అయితే చాలా బాగుందనిపించింది. ఇక తర్వాత కాకపోతే కొంచెం గ్యాప్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్స్ అంతా ఫిల్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు ఇంకా ఫ్లవర్ టైప్లో మిడిల్లో అంటే ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ ఎల్లో రెండు మిక్స్ అయ్యి వచ్చినట్టుంది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ తీసుకుని థ్రెడ్, సిల్క్ థ్రెడ్ అండి. నార్మల్గా మనం షాప్లో అడిగినామంటే అంటే టైలర్ షాప్లో కానీ లేదు అంటే ఫ్యాన్సీ స్టోర్లో లేడీస్ కార్నర్స్లో అలాంటివి ఉంటాయి కదా, అలాంటి చోటల్లో అడిగినామంటే సిల్క్ థ్రెడ్ అంటే ఇస్తారు. ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. మనకు కావాల్సిన కలర్స్ తీసుకొని మిడిల్లో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. ఎయిట్ లైన్స్ థ్రెడ్ని ఒక ఏదైనా బుక్కి అలాంటి వాటికి ఎయిట్ లైన్స్ అయితే చుట్టుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకొని నార్మల్ నీడిల్కి అయితే నార్మల్ సూత్కి అయితే తీసుకున్నామంటే మనకేంటంటే ఎయిట్ ఇంటూ టూ జర్ సిక్స్టీన్ స్ట్రైప్స్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది సిక్స్టీన్ లైన్స్ అయితే ఉంది. ఈ థ్రెడ్ మనం ఎక్కువ లాంగ్ పెట్టుకోకుండా కొంచెం కొంచెంగా పెట్టుకున్నాము అంటే థ్రెడ్ అనేది చిక్కు పడకుండా మనకు ఫ్లవర్ అనేది నీట్గా వస్తుందండి. నేనేంటంటే ఫస్ట్లో కొంచెం లాంగ్గా తీసేసుకున్నాను. అలాంటప్పుడు ఏంటంటే మరి ఇది సిల్క్ థ్రెడ్ కదా, మనం లాగేసరికి ఒక్కొక్క స్ట్రైప్ అనేది ఎక్కడన్నా మిస్ అయిపోయి ఈ విధంగా కొంచెం పోగులు అనేది వచ్చేసింది. మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి. మీరేంటంటే థ్రెడ్ అనేది ఒక కొద్ది కొద్దిగా ఒక టూ ఫ్లవర్స్కి అయ్యేటట్లు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. ఆ విధంగా అయితే థ్రెడ్ తీసుకొని మనం స్టిచ్ చేసాము అంటే ఈజీగా అయిపోతుంది. ఫ్రెంచ్ నాట్ అండి, నార్మల్గా ఫ్రెంచ్ నాట్ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మిడిల్లో వచ్చి ఆరెంజ్ కలర్ థ్రెడ్తో ఒక ఫ్రెంచ్ నాట్ వేసేసాను. ఇక తర్వాత చుట్టూ వచ్చేసి ఫైవ్ లేదు సిక్స్ పెటల్స్ లాగా, అంటే మనకు ఎక్కువగా కావాలనుకున్నప్పుడు సిక్స్ పెటల్స్ వేసుకోండి, లేదు కొంచెం డిఫ డిస్టెన్స్ ఉన్నా పర్లేదు అనుకున్నప్పుడైతే ఒక ఫైవ్ పెటల్స్ వచ్చేలాగైతే వేసేసుకోవాలి. ఫ్రెంచ్ నాట్ ఏంటంటే ఫస్ట్ ఆపోజిట్లో ఆ సైడ్ ఈ సైడు వేసుకున్న తర్వాత ఇక మిడిల్లో వేసుకున్నాము అంటే అప్పుడు సిక్స్ అయితే వస్తుంది మనకు. అంటే ఫస్ట్ ఫ్రెంచ్ నాట్ వేస్తాం కదా, దానికి ఆపోజిట్లో ఇంకో పెటల్ అనమాట. ఆ పెటల్ వేసిన తర్వాత గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో టూ టూ పెటల్స్ వేసుకున్నాము అంటే మనకేంటంటే అన్ని ఫ్లవర్స్ అనేటివి ఒకటే సైజులో వస్తుంది. అలా అలా అయితే చేసుకోండి, అప్పుడు సిక్స్ పెటల్స్ వస్తాయి. అదేవిధంగా మనకు చూడడానికి కూడా ఫ్లవర్ అనేది నీట్గా అన్ని ఫ్లవర్స్ ఒకటే సైజులో అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఈ వీడియోని మీకు ఈజీగా ఉంటుంది అనేసి పోస్ట్ చేశానండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుంది. కాకపోతే నాకేమనిపించిందంటే థ్రెడ్ పైపింగ్ పెట్టుంటే కూడా ఇంకొంచెం మనకేంటంటే ఆ నెక్ అనేది షేప్ తెలుస్తుంది అనమాట. కాకపోతే నేనైతే ఫస్ట్ ఇంకా థ్రెడ్ పైపింగ్ పెట్టలేదు, ఇంకా అలానే stitch చేసేసాను. మీరు ఒకవేళ ఈ వర్క్ వేసుకునేటట్టుంటే ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ పెట్టేసి ఆ తర్వాత ఈ వర్క్ ప్రిఫర్ చేయండి. చూడడానికైతే నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం కొంచెం టైం స్పెండ్ చేసాము అంటే ఇంట్లోనే మన చేతులతో స్వయంగా మనమే వేసుకోవచ్చు అండి. నార్మల్ నీడిలే, మనకి ఇంకేమీ అవసరం లేదు. జస్ట్ ఈ బీడ్స్ అదేవిధంగా ఒక టూ టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ తెచ్చుకున్నాము అంటే ఇక సరిపోతుంది. Anyway, thanks for watching, thanks for your time. Bye.